Hi friends, welcome back to my channel. కింద గార్డెన్లో అయితే చిన్న హార్వెస్ట్ అయితే ఉందండి, అది హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. చూడండి, నేలంతా పచ్చిగా ఉంది కదా. నైట్ అంతా వర్షం అయితే పడిందండి. పడినందుకు చూడండి ఎంత బాగా ఫ్రెష్గా కనబడుతున్నాయో మొక్కలు కూడా. మనం మార్కెట్ నుంచి కొనుక్కొస్తాం కదా పుదీనా, అది ఆల్రెడీ మనము ఆకులు తెంపేసి డైరెక్ట్ అలానే భూమిలో పెడితే చూడండి ఇంత పెద్దగా అయితే వచ్చేసింది పుదీనా. పుదీనా అయితే చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు మనము. చూడండి, చాలా ఈజీగా అయితే స్ప్రెడ్ అయిపోతుంది. నేలపైన కానీ మనం కుండీల్లో కానీ పెట్టుకోవచ్చు. ఒకటి రెండు ఇలా చిన్న చిన్న కాడలు తీసుకొచ్చి పెట్టినా కానీ మంచిగా అయితే స్ప్రెడ్ అవుతాయండి. చూడండి, ఇలా నేలపైన పెట్టాను కాబట్టి చాలా వరకు అయితే స్ప్రెడ్ అయింది. అంటే దూరం వరకు పాకుతూ ఉంది. వేర్లు చాలా ఫ్రీగా ఉన్నాయి. కుండీలో అయితే ఏంటంటే అక్కడ ఆ కుండీలో ఉన్నంత వరకు అక్కడక్కడే ఉంటాయి వేర్లు. చూడండి, ఇది టమాటా పచ్చడి చేద్దామనేసి పుదీనా అయితే హార్వెస్ట్ చేశాను. ఇంకా దొండ చెట్టు కూడా చూడండి, కాయలు అయితే వచ్చాయి కొన్ని. అంటే ముందు కన్నా ఈరోజు కొంచెం తక్కువ కొన్ని వచ్చాయి. ఇంకా అవైతే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా తనైతే ఆకులన్నీ తెంపేస్తున్నారు. మొత్తం ఆకుల మధ్యలో కాయలు ఉండిపోయేసి అవి కనిపించట్లేదు. ఇంకా అందుకే చాలా ఎక్కువైపోతున్నాయని ఆకులు అయితే తెంపేస్తున్నాడు. కొన్ని ఎల్లోగా ఉన్నవి, కొంచెం ఎండిపోయినవి అయితే తెంపేస్తున్నారు. చూడండి, తీగ చూడండి ఎంత పెద్దగా అయితే పాకిందో. మొత్తం పందిరి పైన చాలా వరకు అయితే ఇంకా పెరుగుతూనే ఉంది. ఇంకా పూత కూడా ఇంకా వస్తూ ఉంది. ఇక్కడ ఇంకా రెండు మూడు బెండకాయలు ఉన్నాయి, ఇవి కూడా తెంపుతున్నాము. ఇంకా అలా వదిలేస్తుంటే అవి విత్తనాలు వచ్చేస్తున్నాయని చెప్పేసి ఇంకా గార్డెన్లోకి వచ్చినప్పుడల్లా అవి పెద్దగా అయినప్పుడల్లా తెంపేస్తూనే ఉన్నాము. ఇంకా సపరేట్గా అన్నీ ఒకటేసారి హార్వెస్ట్ కాకుండా బెండకాయ అయితే ఎప్పుడు పెరిగితే అప్పుడు తెంపేస్తే బెటర్. ఇది వచ్చేసి చిక్కుడు చెట్టు, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ఇంకా అది కూడా ఇప్పుడు పూత స్టార్ట్ అయ్యి కాయలు అయితే వస్తూ ఉన్నాయి. ఇది పైన టెర్రస్ గార్డెన్లో ఇక్కడ రెండు చెట్లకైతే వంకాయలు వచ్చాయి. చూడండి, ఇవి కొంచెం పెద్ద సైజు వంకాయలు అనమాట, రౌండ్. ఇంకా ఇవి కూడా అయితే తెంపేస్తున్నాను. ఇవి కూడా నేను నారు పోసి పెట్టాను చాలా వరకు. ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అవుతూ ఉంది, పిందెలు కూడా వస్తున్నాయి. ఇంకా ఇక్కడ దొండ చెట్టు కూడా రెండు మూడు దొండకాయలు ఉంటే అవి కూడా అయితే తెంపాను. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్. దొండకాయ, పుదీనా, వంకాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.